శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. హిందూ మతం ప్రకారం వసంత పంచమికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున చదువుల తల్లి సరస్వతీదేవిని ప్రత్యేకంగా పూజిస్తారు. పురాణాల ప్రకారం సరస్వతీదేవి త్రిమూర్తులలో ఒకరైన బ్రహ్మదేవుని భార్య. మాఘమాసంలో వచ్చే శుక్ల పంచమిని వసంత పంచమి అని, sripanchami అని, మదన పంచమి అని అనే వివిధ పేర్లతో పిలుస్తారు. జ్ఞానం, విద్య, చదువుకు నానా అర్థాలుగా పిలువబడే విద్యకు సరస్వతీ దేవత అధిదేవత. vasantha panchami రోజున ఈ అమ్మవారు జన్మించారని చాలామంది భావిస్తారు. అందుకే ఈ పవిత్రమైన రోజున సరస్వతీదేవిని ప్రత్యేకంగా ఆరాధిస్తారు. ఈ రోజున పాలకడలి నుండి శ్రీ మహాలక్ష్మి ఆవిర్భవించిందని, అందుకే దీనిని మదన పంచమిగా కూడా పిలుస్తుంటారు. ఈ రోజున ఏ విధంగా పూజిస్తే చదువుల తల్లి సరస్వతి అనుగ్రహం లభిస్తుందనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సంవత్సరం ఫిబ్రవరి 14వ తేదీన బుధవారం నాడు వసంత పంచమి పండుగను జరుపుకోనున్నారు. ఈ తిథి ఫిబ్రవరి 13న మధ్యాహ్నం 2:41 ప్రారంభమై ఫిబ్రవరి 14న మధ్యాహ్నం 12:09 కొనసాగుతుంది. అయితే సరస్వతీ పూజ చేసేందుకు పవిత్ర సమయం మాత్రం ఫిబ్రవరి 14 ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 12:35 వరకు ఉంటుంది. ఈ రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని శుభ్రంగా కడుక్కొని మామిడాకులు పువ్వులతోని ఇంటిని అలంకరించుకోవాలి. పూజాగదిని శుభ్రం చేసి సరస్వతీదేవి విగ్రహాన్ని కానీ ఫోటోను కానీ పసుపు, కుంకుమ, చందనంతో అలంకరించుకొని ఒక పీటకు పసుపు రాసి బొట్లు పెట్టి దానిపైన సరస్వతి ఫోటోను కానీ విగ్రహాన్ని కానీ ఉంచాలి. సరస్వతీదేవి పక్కనే వినాయకుణ్ణి ప్రతిష్ఠించాలి. మాఘశుక్ల పంచమి రోజున సరస్వతీదేవిని పూజించడంతో పాటు మహాగణపతిని కూడా షోడోపచారాలతో పూజించాలి. ముఖ్యంగా ఈ రోజున సరస్వతీదేవి అమ్మవారిని పసుపు రంగు పువ్వులతో పూజించాలి. సరస్వతీదేవి చిత్రపటం దగ్గర మీ పిల్లలు ఉపయోగించే పుస్తకాలు, పెన్నులు పూజాపీఠంపై ఉంచి అష్టోత్తరం చదవాలి. పూజ చేసేటప్పుడు మీ పిల్లల్ని కూడా పూజలో కూర్చోమని చెప్పాలి. సరస్వతీదేవిని నిష్టగా పూజించి మీ కోరికలు చెప్పుకుంటే తప్పగా నెరవేరుతాయి. ముఖ్యంగా పిల్లలకు విద్యాబుద్ధులు ప్రసాదించమని, వారి జీవితంలో విద్యకు ఎటువంటి ఆటంకాలు రాకూడదని, భవిష్యత్తులో వారు ఉన్నత స్థాయిలో స్థిరపడాలని తల్లిదండ్రులు వసంత పంచమి రోజున పూజ చేస్తారు. విద్యా సంస్థల్లోనూ ఈరోజు ప్రత్యేకంగా సరస్వతీ అమ్మవారిని పూజిస్తారు. vasantha panchami పూజ చేయటానికి ఎటువంటి ముహూర్తం అవసరం లేదు. మరి ముఖ్యంగా చెప్పాలంటే ఏదైనా కార్యక్రమాన్ని ప్రారంభించాలనుకునేవారు ఎటువంటి ముహూర్తం లేకపోయినా ఈ రోజున ప్రారంభించవచ్చు. ఈ రోజున మన తెలుగు రాష్ట్రాల్లో చాలామంది ప్రజలు తమ చిన్నారులకు aksharbyasam కూడా చేయిస్తారు. ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లాలోని బాసరతో పాటు ఇతర సరస్వతీదేవి ఆలయాల్లో aksharbyasam కూడా చేయిస్తారు. ఈ వసంత పంచమి రోజున చదువుల తల్లి సరస్వతీదేవిని పూజించి చిన్నారులకు aksharbyasam చేయిస్తే ఆ తల్లి అనుగ్రహం లభిస్తుందని, అపారమైన జ్ఞానం సిద్ధిస్తుందని, నిరంతరం విద్యాభివృద్ధి జరుగుతుందని భక్తుల నమ్మకం. పూర్వకాలంలో రాజులు ఈ వసంత పంచమి రోజున తమ ఆస్థానాలలో దర్బారులు నిర్వహించి పండితులు, కవులు, కళాకారులను సత్కరించటం ఆనవాయితీగా ఉండేది. సరస్వతీదేవి అనుగ్రహంతోనే వ్యాసమహర్షి కూడా వేదాలను విభజించాడు. అష్టాదశ puranalu ఆవిష్కరించి భాగవతం, బ్రహ్మసూత్రాది రచనలు చేసి భారతదేశ సనాతన ధర్మ వ్యవస్థకు మూలపురుషుడిగా నిలిచాడు. ఇంతటి విశిష్టమైన రోజున మీ పిల్లలకు aksharbyasam చేయించి సరస్వతీదేవిని పూజిస్తే ఆ తల్లి అనుగ్రహం మీ పిల్లలకి కలుగుతుంది. అలాగే సరస్వతీదేవిని ప్రసన్నం చేసుకోవటానికి ఈ రోజున ప్రసాదంగా ఏమి అందించాలో ఇప్పుడు తెలుసుకుందాం. శనగపిండి లడ్డూలు. వసంత పంచమి రోజున శనగపిండి లడ్డూలను సమర్పించటం వల్ల సరస్వతీదేవి అనుగ్రహం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఈ రోజున అమ్మవారికి నెయ్యితో చేసిన శనగపిండి లడ్డూలను సమర్పిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. ఇలా చేయటం వల్ల సరస్వతీ తల్లితో పాటు దేవగురువు బృహస్పతి, విష్ణువు ఆశీర్వాదం కూడా లభిస్తుందట. అంతేకాదు, సరస్వతీదేవి మీ దాంపత్య జీవితంలో వచ్చే ఆటంకాలను తొలగిస్తుంది. అలాగే వాక్ దోషాలను కూడా తొలగిస్తుందని భక్తుల నమ్మకం. పసుపు అన్నం. వసంత పంచమి నాడు సరస్వతీదేవికి పసుపు, కుంకుమ, తీపి అన్నం నైవేద్యంగా పెట్టే సాంప్రదాయం ఉంది. పసుపు అన్నం చేయడానికి దేశీ నెయ్యి, పంచదార, కుంకుమ పువ్వు, డ్రై ఫ్రూట్స్ ఉపయోగిస్తారు. సరస్వతీదేవికి నైవేద్యంగా సమర్పించిన తర్వాత ఈ పసుపు బియ్యాన్ని కుటుంబ సభ్యులందరికీ ప్రసాదంగా పెట్టాలి. అంతేకాదు, పసుపు రంగు మిఠాయిలు, తీపి వస్తువులను తల్లి సరస్వతీ పూజలో ప్రసాదంగా అందిస్తారు. బూందీ. సరస్వతీదేవికి బూందీ ఎంతో ప్రియమైనది. దీనితో పాటు బృహస్పతి గ్రహాన్ని ప్రసన్నం చేసుకోవటానికి వసంత పంచమి నాడు సరస్వతీ తల్లికి బూందీ లడ్డు లేదా బూందీ సమర్పించండి. ఇలా చేయటం వల్ల సరస్వతీదేవి మీపై దయ చూపుతుంది. రాజ్భోగ్.
వసంత పంచమి పూజలో పసుపు రంగు ప్రధానమైనది కాబట్టి మీరు ఈ రోజున సరస్వతీ తల్లికి రాజ్భోగ్ సమర్పించవచ్చు. vasantha panchami నాడు సరస్వతీ తల్లికి రాజ్భోగ్ని సమర్పించి అందరికీ ప్రసాదం పెట్టాలి. ఇలా చేయటం వల్ల మీ అదృష్టం పెరుగుతుందని నమ్మకం. దీనితో పాటు సరస్వతీదేవికి కుంకుమ లేదా పసుపు, చందనం, తిలకం పూసి పసుపు రంగు దుస్తులను ఆమెకు సమర్పించాలి. మాల్పువా. మీ పిల్లల కెరియర్లో అడ్డంకులు ఉంటే వాటిని తొలగించటానికి సరస్వతీమాతకు మాల్పువా సమర్పించవచ్చు. ఇలా చేయటం వల్ల విద్యార్థులకు మానసిక వికాసంతో పాటు మేధస్సు పెరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.